పార్లమెంటులో భారతరత్న బిఆర్ అంబేద్కర్ ని అవమానపరిచే విధంగా మాట్లాడిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాని వెంటనే మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలని తెలంగాణ రాష్ట్ర మాల ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షులు బేరా బాలకిషన్, మాల సంఘాల జేఏసీ నాయకులు చెరుకు రామచందర్, మాల మహానాడు అధ్యక్షులు జి చెన్నయ్య డిమాండ్ చేశారు. సోమవారం ఉదయం తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో వేలాది మంది సంఘాల కార్యకర్తలు బీజేపీ రాష్ట్ర కార్యాలయాన్ని ముట్టడించారు. ఈ సందర్భంగా పోలీసులు మాల సంఘాల నాయకులను అరెస్టు చేసి వివిధ పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు.
వెంటనే బర్తరఫ్ చేయాలి. కేంద్ర హోంమంత్రి అమిత్ షాను వెంటనే ఖబర్దార్ మనువాదులారా, ఖబర్దార్ అంబేద్కర్ వ్యతిరేకులారా, అంబేద్కర్ అవమానపరిచిన అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలి.
ఖబర్దార్ రాజ్యాంగ వ్యతిరేకులారా, ఖబర్దార్ రాజ్యాంగ వ్యతిరేకులారా, ఖబర్దార్ రాజ్యాంగ వ్యతిరేకులారా, ఖబర్దార్ మనువాదులారా, ఖబర్దార్ అంబేద్కర్ వాదులు.
ఖబర్దార్, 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 ఖబర్దార్. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ అన్ని మాల సంఘాలన్నీ కలిపి ఈరోజు మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో మొన్న ఏదైతే కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ను మరి వెటకరంగా మాట్లాడి అవమానపరిచినందుకు నిరసనగా 15-20 రోజులు కూడా మా దళిత సంఘాలు, ముఖ్యంగా మా మాల సంఘాలన్నీ కూడా వెయిట్ చేసినాయి. రేపు మాపో క్షమాపణ చెప్తాడు అనుకున్నాం, మనస్తాపం చెందుతాడు అనుకున్నాం. కానీ మనువాద బీజేపీ నాయకులు కరడుగట్టిన మరి దళిత వ్యతిరేకులు బాబాసాహెబ్ అంబేద్కర్ను మరి మాట్లాడినా అవమానపరిచిన ఇప్పటి వరకు కూడా ఒక్క భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి మంత్రి కానీ ప్రధానమంత్రి కానీ స్పందించలేదు. దానికి నిరసనగా ఇవాళ దేశంలో ఉన్నటువంటి మరి అంబేద్కర్ వాదులందరితో కలిపి ఇలా తెలంగాణ రాష్ట్రంలో కేంద్రం ఏదైతే హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయాన్ని తెలంగాణ మాల సంఘాలన్నీ కూడా ఇలా ముట్టడిచ్చినాయి. మరి ముట్టడిచిన తర్వాత మరి అందరినీ కూడా తీసుకొచ్చి ఇలా kanchan bhag పోలీస్ స్టేషన్ లో మా మాల సంఘాల నాయకులందరూ కూడా ఇక్కడ అరెస్ట్ చేసి నిర్బంధించినారు. మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, అరెస్టులతోనే మాలలను అరెస్ట్ చేస్తే నిజంగా మీరు ఏదో అనుకుంటున్నారు మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ. మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మాల సంఘాలని మంచిగా చూసినారు మీరంతా కూడా. ఒక్కసారి కనుక విజృంభిస్తే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం పాలన స్తంభిస్తుందనే మాట మరొక.